గంభీర స్వరం. ఈ సృష్టిలో కోపం కూడా ఒక ఆయుధమైతే అది ధర్మం కోసం వచ్చిన కోపమే. అదే వీరభద్రుడు. అహంకారంతో నిండిన దక్షుడు తన యజ్ఞంలో శివుడిని అవమానించాడు. భర్త అవమానం భరించలేక అగ్నిలో కలిసిపోయింది సతీ. ఆ క్షణంలో శివుడి మౌనం విరిగింది. తలనుంచి జటాజూటం విరిచి భూమిపై కొట్టాడు మహాదేవుడు. ఆ జట నుంచి జన్మించాడు ఒక అగ్ని. ఆ అగ్ని వీరభద్రుడు. భయంకర రూపం, అగ్ని వంటి కళ్ళు, చేతుల్లో సంహార ఆయుధాలు. అది దేవుడు కాదు, శివుడి న్యాయం. యజ్ఞశాలకు చేరుకున్నాడు వీరభద్రుడు. దేవతల గర్వం కూలింది, ఋషుల మౌనం పగిలింది. చివరికి అహంకారానికి ప్రతీకైన దక్షుడు శిరస్సు కోల్పోయాడు. కాని శివుడు కేవలం సంహారకుడు కాదు, కరుణాసాగరం. దక్షుడికి మేకతల ఇచ్చాడు. అహంకారం స్థానంలో వినయం పెట్టాడు. వీరభద్రుడు కోపం కాదు, అన్యాయానికి వచ్చిన హెచ్చరిక. భయం కాదు, ధర్మానికి భద్రత. ఈరోజు కూడా ఎక్కడైతే అహంకారం పెరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, అక్కడే వీరభద్రుడు నిలబడతాడు. వీరభద్రుడు కోపం కాదు, న్యాయం.